గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక ప్రత్యేక సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారండి. ఏంటా సైన్యం, దేనికి పనిచేస్తుంది, అసలు ఆ సైన్యంతో గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బంది ఏం చేయబోతున్నారు అంటే, గ్రౌండ్ లెవెల్లో వాటి యొక్క వివరాలను తెలుసుకోవడానికి వెళ్ళిన మాకే మైండ్ బ్లాంక్ అయిపోయిందండి. ఆ విషయాలు ఏంటో మీరు కూడా తెలుసుకోవాలందా? అయితే వెంటనే మన ENS live ఛానల్ను చూస్తున్నప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియోని అందరికీ చేరేలా హైప్ బటన్ ప్రెస్ చేసి వైరల్ చేయండి. అంతేకాదు, మీ వీడియోను మాకు నచ్చితే మాకు మీ యొక్క సహాయ సహకారం కూడా thanks option ద్వారా మీరు మాకు చేయవచ్చు. అది ఎందుకంటే విశాఖపట్నంలో ENS live channel ఒక సరికొత్త స్టూడియోని ఏర్పాటు చేయబోతుంది. దానికి మీ వంతు సహకారం కూడా అందించవచ్చు. అదేంటండి మీరు వీడియోలు చేస్తూ ఇలాంటి పని చేస్తున్నారు అనుకోవద్దు. మీ సహాయం మాకు కొండంత బలాన్ని ఇచ్చింది. మీ ప్రోత్సాహం మమ్మల్ని ఎంతో ఉత్సాహవంతులను చేసి స్టేట్ వైడ్గా ఉన్న మా ఈఎన్ఎస్ నెట్వర్క్ ఈరోజు దినపత్రిక, ENS live channel తాలూకా ఎంటైర్ నెట్వర్క్ని యాక్టివేట్ చేయడానికి మాకు ఎంతో సహకరిస్తుంది. అందుకే మిమ్మల్ని మేము హెల్ప్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అది మీకు మా వీడియోలు నచ్చితే చేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అది పెద్ద మ్యాండేటరీ కూడా కాదు. ఇక డైరెక్ట్గా విషయానికి వచ్చేద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు 6.5 ఏళ్లుగా సర్వీస్ రూల్స్ లేకుండా, ప్రమోషన్ ఛానల్ లేకుండా, సర్వీస్ రెగ్యులరైజేషన్ అయిన వెంటనే రావాల్సిన 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఏడవకుండా పూర్తిగా వెనకబడిపోయి ఉండిపోయారండి ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో పోల్చుకుంటే. అదేంటండి మరి మేము కూడా గవర్నమెంట్ ఉద్యోగులమే కదా, మాకు ప్రభుత్వం ఇవ్వాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తే కదా మాకు పే స్కేల్ రివైజ్ అయ్యేది, అప్పుడే కదా మా ప్రయోజనం మేము పొందేది అంటే ఆ ఒక్కటి ఎడక్కు అంటోంది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కూడా చూద్దాం, చేద్దాం, చేసేలా ఉన్నాం, చేసి ఆలోచన ఉంది, కానీ వనరులు లేవు అన్నట్టుగా మాట్లాడుతోంది. ఎట్టకేలకు 10 మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసింది. ఆ 10 మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీ ఏ తరహా విచారణ చేస్తోందనేది ఇప్పటికీ కూడా బహిర్గతం కాలేదు. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సుమారు 1,20,000 నుంచి 1,30,000 మంది సిబ్బంది ఒక మంచి నిర్ణయానికి వచ్చారండి. మంచి నిర్ణయం అని ఎందుకు చెప్తున్నామంటే, వాళ్ళు ఫస్ట్ నుంచి చెబుతున్న మాట ఒకటే, మాకు కూడా ఓటు బలం ఉంది, ఓటుతోనే మేము సమాధానం చెబుతాం. 1,30,000 మంది ఓటుతో ఎలా సమాధానం చెప్తారు? 1,30,000 ఓట్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుమారు 5 కోట్ల మంది జనాభా ఓట్లలో ఏ పార్టీ చూసుకుంటే 20% కూడా కాదు, 10% కూడా కాదు, అసలు ఏ పర్సంటేజ్ కిందకు కూడా రావు. కానీ సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది చేస్తున్న వినూత్నమైన కార్యక్రమం ఏంటంటే అది నిజంగా చాలా ఆశ్చర్యకరం వేసింది. ఈ విషయం కానీ రాజకీయ పార్టీలకి తెలిస్తే వాళ్ళు ఎప్పటి నుంచే అలర్ట్ అయిపోతారండి. ఎంత అలర్ట్ అయిపోతారంటే, మేము రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని మా నెట్వర్క్ ENS నెట్వర్క్ని మేము ఆ తరహాగా విచారం చేసినప్పుడు అందరి దగ్గర నుంచి ఒకటే సమాధానం. ఆ సమాధానం ఏమిటి? ప్రభుత్వ ఉద్యోగుల సిబ్బంది, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే 18 ఏళ్ల వయసు నిండిన వారు ఉన్నారో వారి పిల్లలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, స్నేహితులకు పిల్లలు కానీ, క్లాస్మేట్స్ కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ, పక్కెళ్ళ వాళ్ళు కానీ, మొత్తం అంతా కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారండి. ఈ ఎంక్వైరీ అసలు ఎవరు చేస్తారు? ఓట్లు నమోదు చేసే బిఎల్ఓలు చేస్తారు, బిఎల్ఏలు చేస్తారు, రెవెన్యూ సిబ్బంది చేస్తారు, లేదంటే ఎలక్షన్ కమిషన్ చేస్తుంది. కానీ అనధికారికంగా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు, మరీ ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఓట్లు నమోదు చేయించే కార్యక్రమాన్ని వాళ్ళ భుజాలపై వేసుకున్నారండి. అదేంటండి, ఎవరైనా 18 ఏళ్ళు నిండితే ఓటు హక్కు చేర్చుకుంటారు కదా అని మీకు అనుమానం రావచ్చు. ఈ అనుమానం రాకపోవడానికి, అనుమానం రావడానికి రీజన్ కూడా ఖచ్చితంగా ఉంది. రాబోయే రోజుల్లో అంటే డిసెంబర్లోగా election notification, panchayat election notification రావాలి. ఆ సమయానికి ఎంతమంది అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కొక్క ఉద్యోగి ఇంచుమించుగా సుమారు 100 నుంచి 150 మంది ఓటర్లను ప్రభావితం చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నారండి. ఎందుకు లక్ష్యంగా పెట్టుకున్నారు? ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఏలు రావాల్సి ఉంటే ఒక డిఏ ఇచ్చి దాని ఎరియర్స్ దఫదఫాలుగా ఇస్తామని చెప్పి ఉద్యోగులకు హ్యాండ్ ఇచ్చారు. ఏడాదిన్నర గడుస్తుంది. అసెంబ్లీలో అంతా చర్చ చేసి ఏ మాతృశాఖల ద్వారా అయితే ఉద్యోగాలు నియామకాలు చేశారో ఆ మాతృశాఖల్లోని సర్వీస్ రూల్స్, ప్రమోషన్ చాలను, నేషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు, డిఏ బెనిఫిట్స్, పిఆర్సీ బెనిఫిట్స్ ఇవ్వకుండా దానిపై మళ్ళీ క్యాబినెట్ సబ్ కమిటీ వేసి దాన్ని ల్యాక్ చేశారని సచివాలయ ఉద్యోగులు. ఇలా సిపిఎస్ ఉద్యోగులైతే మాకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం గ్యారంటీ పెన్షన్ అనే పదాన్నైనా తెరపైకి తీసుకొచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఆ మాట కూడా చెప్పట్లేదు. ఇలా అయితే కుదరదు, మనం చాలా నష్టపోతామని చెప్పి వాళ్ళు కూడా, అంటే సిపిఎస్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇటు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు, ఇంకా ఉపాధ్యాయులైతే మామూలు విషయం కాదండి.
వాళ్ళ లెక్క ఇంక నెక్స్ట్ లెవెల్ అనమాట. వాళ్ళు చేసే చైతన్యం అబ్బో మామూలు అంశం కాదండి. వాళ్ళు చేసే చైతన్యం చూస్తే నిజంగా ఎవరికైనా వెన్నులో చలి పుట్టాల్సిందే. ఒక పక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, మరో పక్క ప్రభుత్వ ఉపాధ్యాయులు దెబ్బ దెబ్బగా పనిచేస్తున్నారండి. వీళ్ళంతా పనిచేసే విధానాన్ని చూసి ఏమవుతుందని చాలామంది ఏమనుకుంటారు, రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది ఎన్నడూ లేని విధంగా యువ ఓట్లు అన్నీ కూడా ఈసారి వచ్చి చేరాయి అనుకుంటారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల చేతిలో ఉండే అస్త్రాలు. ఒక్క ఓటు నమోదైతే నమోదైన ఓటరు కనీసం తక్కువలో తక్కువ 10 మంది నుంచి 50 మంది, అదే ప్రభుత్వ సిబ్బంది అయితే 100 మంది ద్వారా 100 మందిని ఖచ్చితంగా ప్రభావితం చేయాలనే టార్గెట్ పెట్టుకున్నారండి. ఈ టార్గెట్ వాస్తవా కాదా అని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని మా ప్రతినిధులు కాఫీ షాపులు, టీ షాపులు, బార్బర్ షాపులు, సినిమా థియేటర్లు, తర్వాత రైతు బజార్లు, తర్వాత టూరిజం స్పాట్స్, అలాంటి అన్ని ప్రదేశాల్లోనూ ప్రత్యేకంగా విచారణ చేపట్టిందండి. అంటే ఇంటెలిజెన్స్ నివేదిక ఏ రకంగా అయితే ఇస్తారో ఆ తరహాలో మేము కూడా గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ ఉపయోగించి గ్రౌండ్ లెవెల్లో ఆ యొక్క సమాచారాన్ని సేకరిస్తే ఇప్పటికే ఒక్కో ఉద్యోగి సుమారు తక్కువలో తక్కువ 10 నుంచి 60-70 ఓట్లు రిజిస్ట్రేషన్ చేయించారండి. 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా, అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువగా యువ ఓటర్లే, వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయడానికి ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, సిపిఎస్ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు వాళ్ళని ప్రభావితం చేసే తీరు చూస్తే వామ్మో, ప్రభుత్వ ఉద్యోగులు తలుచుకుంటే ఏమైనా చేస్తారు అనడానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారండి. అందులో నేను ఒక ఆఫీసర్తో మాట్లాడా. ఆయన గ్రూప్ 1 ఆఫీసర్ నెల్లూరులో. ఆయనతో మాట్లాడితే, అంటే మా నెట్వర్క్ ఏ విధంగా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తుందని తెలుసుకోవడం కోసం నేను నెల్లూరు వెళ్ళాను. అందుకే ఇవాళ మీకు వీడియో కూడా లేట్ అయింది. ఒకరోజు వీడియో మీకు రాలా, మీకు రీల్ కూడా రాలేదు. ఎందుకు రాలేదంటే నేను నెల్లూరు వెళ్ళా. నెల్లూరు వెళ్ళినప్పుడు నెల్లూరులో ఒక టీ షాప్ దగ్గర నేను దిగి మాట్లాడుతున్నప్పుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన చుట్టూ ఇంచుమించుగా ఒక 20 మంది 30 మంది యువకులు ఉన్నారు. అంటే ఎలాగే యాక్చువల్గా ఆఫీసర్ అనేసరికి ఎవరో ఉంటారు కదా, వాళ్ళ స్టాఫ్ అనుకున్నా, కానీ కాదు, వాళ్ళందరూ కూడా ఆ ఆఫీసర్ యొక్క బంధువులు, బంధువుల యొక్క ఫ్రెండ్స్, వాళ్ళ క్లాస్మేట్స్, బంధువులు వీళ్ళందరూ వాళ్ళందరినీ చుట్టుపక్కల నిలబెట్టి టీ తాగుతూ మాట్లాడుతున్నారు. మీకు ఏజ్ ఎంత వచ్చింది, మీరు ఏ బిఎల్ఓలో మీ ఓటు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, మీ యొక్క ఓటర్ స్టేటస్ ఏంటి చెప్పండి అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతుంటే ఆఫీసర్ కదా, ఏదో మున్సిపల్ ఆఫీసరో రెవెన్యూ ఆఫీసరో స్టాఫ్ వాళ్ళు పిలిచి అడుగుతున్నారేమో అనుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత ఆ టీ షాప్ ఆయన అడిగితే ఆ టీ షాప్ ఆయన చెప్పిన మాటల నాకు కూడా కళ్ళు బయర్లు కమ్మేలా చేసేయండి. కూటమి ప్రభుత్వంపై అప్పుడే ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత వచ్చిందటండి. అందుకే ఉద్యోగులు, టీచర్లు, వ్యాపారస్తులు, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సిపిఎస్ ఉద్యోగులు ఎవరికి తోచిన స్థాయిలో వాళ్ళు గ్రౌండ్ లెవెల్ నెట్వర్క్ ఉపయోగిస్తూ ఓటర్లు రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ బంధువులు రిజిస్ట్రేషన్ చేస్తే, వాళ్ళ ఫ్రెండ్స్ని రిజిస్ట్రేషన్ చేస్తే, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని రిజిస్ట్రేషన్ చేస్తే అందరూ కూడా ఒకే మాటపై ఉండొచ్చు. అలా ఒకే మాటపై ఉండి అనుకున్న పార్టీకి అనుకున్న వ్యక్తికే ఓటు వేయడం ద్వారా మన భవిష్యత్తులు బాగుంటాయి అనే చర్చ వారంలో 1-2 సార్లు ఆ టీ షాప్ దగ్గర జరుగుతుందటండి. ఎస్, ఇది నిజం. తర్వాత బార్బర్ షాప్కి వెళ్ళా. బార్బర్ షాప్ దగ్గర కూడా ఇదే రకమైన చర్చ. గత ప్రభుత్వంలో అన్ని రకాల పథకాలు వచ్చాయి, ఈ ప్రభుత్వంలో మాకు పథకాలు రాలేదు. అప్పో సప్పో చేసి గత ప్రభుత్వంలో పథకాలు వచ్చాయి, కానీ ఈ ప్రభుత్వంలో డ్రైవర్లకు మించి పెన్షనర్లకు మించి ఎవరికి ఏమీ లేదు, ఉద్యోగులైతే బహిరంగంగా ప్రభుత్వాన్ని తిడుతున్నారని చెప్పేసి ఆ బార్బర్ షాప్లో నలుగురు ఐదు కూర్చొని అక్కడ చర్చ. ఇక రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళా, అక్కడ ఏమైనా జరుగుతుందేమోనని. అప్ అండ్ డౌన్ చేసే ఉపాధ్యాయులు, అప్ అండ్ డౌన్ చేసే టీచర్లు, అప్ అండ్ డౌన్ చేసే సచివాలయ సిబ్బంది, ఇంకా కొంతమంది ఎప్పుడు రెగ్యులర్గా ఉండే ట్రైన్స్ ఎక్కుతుంటారు కదండి. ఆ ట్రైన్స్ దగ్గర, ఆ వెయిటింగ్ హాల్ దగ్గర కూర్చొని సెర్చ్ చేస్తున్నాను, అసలు ఏమన్నా మనకి ఏమైనా రిజల్ట్ వస్తుందేమోనని. అక్కడ అంత పెద్దగా రిజల్ట్ రాలా. సరే చూద్దామని చెప్పేసి బస్ స్టాప్కి వెళ్ళా. బస్ స్టాప్ దగ్గర కూడా అక్కడ వచ్చిన రిజల్ట్ మనకి ఆషామాషి కాదండి. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్సును త్వరలోనే మూసేసేలాగా ఉన్నారు, చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, ముందు ఆశ చూపి తర్వాత తీసేద్దాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అంతా ఇలా చేస్తుందని చెప్పి మహిళల్లో కూడా కొంతమందిలో వ్యతిరేకత వచ్చిందండి. ఈ ఫ్రీ బస్ వల్ల రెగ్యులర్గా డ్యూటీలకు వెళ్ళేవారు కానీ, రెగ్యులర్గా పనికి వెళ్ళేవారు కానీ, రెగ్యులర్గా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది వస్తుంది. ఇలాంటి ఉచిత పథకాలు మరో దాంట్లో ఎందులో పెడితే బాగుంటుంది అనే చర్చ కూడా అక్కడ వచ్చింది. ఇలా ప్రైమ్ లొకాలిటీస్లో నేను తిరిగితే అక్కడ అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సిపిఎస్ ఉద్యోగులు, ఆఫీసర్లు కూడా గ్రూప్ 1 ఆఫీసర్లు, గ్రూప్ 2 ఆఫీసర్లు, ఆ కేడర్లో ఉండే ఆఫీసర్లు కూడా గవర్నమెంట్కి యాంటీగా వర్క్ చేస్తున్నారంటే ప్రభుత్వంపై ఎంతటి వ్యతిరేకత వచ్చిందనేది నాకే ఆశ్చర్యం కలిగింది. సరే, ఇది అందరినీ చూసాము, ఇక మన జర్నలిస్టుల దగ్గరికి వెళ్దాం, జర్నలిస్టుల తాలూకా పరిస్థితి ఏంటో కనుక్కుందామని చెప్పేసి అక్కడ జర్నలిస్టులు అందరూ మీట్ అయ్యే కలెక్టరేట్ ఏరియాకి వెళ్తే అక్కడ యూనియన్ల వారీగా నేను వెళ్ళి కలిశాను అనమాట. కలిసిన తర్వాత మా యూనియన్ల వాళ్ళు కలిశాను, ఇతర యూనియన్ల వాళ్ళు కూడా కలిశాను. వాళ్ళందరూ అంటున్న మాట ఒకటే, మన జర్నలిస్ట్ సంఘాలు కూడా ఒక జేఏసీగా ఫామ్ అవ్వాలి. జేఏసీగా ఫామ్ అయ్యి మనం కూడా మన పిల్లలను, మన బంధువులను అందరినీ కూడా ఎవరైతే ఓటర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటర్ లిస్టులోకి చేర్చాలి, అందరినీ కూడా ఓట్లు చేర్పించాలి. వచ్చేవి పంచాయతీ ఎన్నికలు. పంచాయతీ ఎన్నికల్లో మన పవర్ ఏంటో చూపించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఓటు యొక్క విలువేంటో కూడా తెలుస్తుంది. అన్ని వర్గాలకు అన్యాయం చేసినట్టుగానే జర్నలిస్టులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రెస్ అక్రిడేషన్ కూడా ఇవ్వడానికి కూడా చాలా మెలికలు పెట్టింది గత ప్రభుత్వం. కొన్ని మెలికలు పెడితే ఈ ప్రభుత్వం ఇంకా దారుణమైన మెలికలు పెట్టింది. అందుకే మన వాళ్ళందరూ కూడా కోర్టులో కేసులు వేశారు, కేసులు నలుగుతున్నాయి. కోర్టులో కేసులు నలుగుతాయో పోతాయో మనకు తెలియదు, కానీ మనం చేయాల్సిన పని ముందు మనం చేస్తే మన జర్నలిస్టుల బలం కూడా తెలుస్తుంది. మన జర్నలిస్టులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,00,000 మంది ఉన్నారు. యాక్టివ్ జర్నలిస్టులు 70,000 నుంచి 80,000 మంది ఉన్నారు. వాళ్ళైనా కూడా ప్రభావితం చేస్తే మనం కూడా ఒక్కొక్క జర్నలిస్టు 100 మందిని ప్రభావం చేసిన